హాయ్, హలో, నమస్తే. Welcome to our channel D S P News. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం D S P News. Doctor B R Ambedkar Konaseema జిల్లా ఇందుపల్లి ఏ వన్ కన్వెన్షన్ హాల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ రాకతో కదిలి వచ్చిన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. కార్యక్రమంలో బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ, నలభై ఏళ్ల అనుభవం ఉన్న సీనియర్ ముఖ్యమంత్రిని అంటూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ విధానంగా ప్రజల్ని మోసం చేస్తూ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినట్టే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మోసంతో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి ప్రజలను మోసం చేస్తూనే ఉన్నారని, అభివృద్ధి సంక్షేమ పథకాలతో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని ముఖ్యమంత్రిగా పాలిస్తే బాబు మోసాలతో పాలిస్తున్నారని, ఎక్కడ చూసినా అవినీతి అధికంగా జరుగుతుందని ఎద్దేవా చేశారు.
మాజీ శాసనసభ్యులు
ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాజీ మంత్రి పినిపే
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, అలాగే వేదిక పైన ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పిల్లి సుభాష్ చంద్రబోస్, తోట త్రిమూర్తులు, చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్, జై జగన్.
తదితర గొల్లపల్లి సూర్యరావు
మనం
నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంత మోసపూరితమైనటువంటి పాలన జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ఈవేళ మనం ఈ ఈరోజు ఈ అమలాపురం నడిబొడ్డులో బాబు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని సమన్వయ నినాదంతో ఈవేళ కక్షపూరితంగా మనల్ని రానివ్వకోకుండా మోటార్ సైకిళ్ళు, కార్లు అడ్డగించి రకరకాల ప్రలోభాలతో కేసు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మొట్టమొదటి సమావేశానికి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. రీజనల్ కోఆర్డినేటర్, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు మాన్యశ్రీ బొత్స సత్యనారాయణ గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తరఫున స్వాగతం, సుస్వాగతం.
పెద్దలందరినీ పూలమాల ఉంటారు.
అలాగే మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి మన నాయకులందరూ కూడా పూలమాల వేస్తూ ఉన్నారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
కూడా రావాలి. రైట్, దయచేసి కూర్చోండి. బొమ్మిడి గారు మాట్లాడుతున్నారు. ఈరోజు ఎంపీ చిరంజీవి గారు కూర్చోండి.
అన్నదమ్ములకి, కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా నలుమూలల నుంచి వచ్చిన కార్యకర్తలకి, నాయకులకి మరియు ప్రెస్ సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు, హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా బొత్స సత్యనారాయణ గారు అంటే నాకు, మా కుటుంబానికి కానీ నాకు కానీ ఇది ఈ రోజు అనుబంధం కాదు, ఇది మాకు ఎన్నో సంవత్సరాల అనుబంధము. మరి ఆనాడు.
మనం ఎలక్షన్స్ ఎలా మేనేజ్ చేయాలి, ఎలా పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, మనందరం ప్రజలు ఏ రకంగా అట్రాక్ట్ చేసుకోవాలన్నటువంటి ఆలోచనతో, సమైక్యతతో అందరూ కూడా ఒక విధేయత కలిగినటువంటి పార్టీగా, క్రమశిక్షణలో ఉన్న పార్టీగా మనం ప్రయాణం చేయాలని పెద్దల యొక్క నాయకత్వాన్ని మనం బలపరచాలని మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిలుపుతో, ఒకే ఒక్క పిలుపుతో మీరందరూ నిజాయితీగా నేను ఆయిల్ సంస్థల నుంచి ఒక వెయ్యి కోట్లు తెచ్చిచ్చాను. అలాంటిది నేను కూడా ఒక ముప్పై ఎనిమిది వేల తేడాతో ఓడిపోయాను. మనస్తాపం చెందాం. కానీ మీలోని ఏదైతే ఆ నిజాయితీ ఏదైతే ఉందో పార్టీ కోసం కమిట్మెంట్, ఎందుకంటే మీ అందరికీ దక్కాల్సిన గౌరవం అయితే ఐదు సంవత్సరాల్లో దక్కలేదు, అది మాకు తెలుసు. ఎందుకో తెలుసా? మీకు రావాల్సిన క్రెడిట్ అంతా కూడా సచివాలయం ఎంప్లాయీస్కి వెళ్ళిపోయింది, వాలంటీర్ వ్యవస్థకి వెళ్ళిపోయింది.
మీకు రావాల్సిన క్రెడిట్. మనసులో బాధ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ప్రేమతో మీ మనసులో ఎంత బాధ ఉన్నా సరే మళ్ళీ మన నాయకుడిని ముఖ్యమంత్రిని చేయాలి, మన నాయకుడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టాలి అని ఒక ఒక మొన్న వెన్నుపోటు దినోత్సవం వరకు కూడా మాకు కూడా ఎక్కడో మనసులో ఎక్కడో అనుమానం ఉంది, మళ్ళీ మన కార్యకర్తలు బయటకు వస్తారా, పూర్వంలాగా మన కార్యక్రమం పెడితే వస్తారా అని. మేము ఐదు వందల మంది వస్తారనుకుంటే మూడు వేల మంది వచ్చారు. ఒక్కొక్క కార్యక్రమంలో మూడు వేల మంది, ఐదు వేల మంది కూడా వచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ చెక్కు చెదరలేదు. మనసులో కొంచెం బాధ ఉంది, అయ్యో మమ్మల్ని గుర్తించలేదు అని. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మారిన మనిషిగా ఇవాళ ప్రతి మీటింగ్ లో కూడా ఒకటే మాట చెప్తున్నారు, రేపు వచ్చే పోయారు, మోసపోయారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అదైతే గ్యారంటీ. ఇప్పటికే మార్పు మొదలయ్యింది. రేపు డెఫినెట్ గా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా మీరు చేస్తారో మనం చూస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ మూడు సంవత్సరాలు మనం కొంత వర్క్ చేయాలి తప్పనిసరిగా. ఏదైతే మన అధినాయకులు ఇచ్చిన ఆదేశాలతో మనం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకి అండగా ఉండాలి, ప్రజల పక్షాన నిలబడాలి.
విధిస్తామని చెప్పారు. ఈవేళకి ఎక్కడ కూడా ఒక పైసా కూడా విధించినటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా చెప్పుకుంటూ వెళ్తే ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాడో వాటిని అమలు చేయడం అనేటువంటిది దేవుడిగా మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని కూడా పూర్తిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంచెలంచెలుగా అటకెక్కించినటువంటి కార్యక్రమం ఈవేళ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది.
వారి నియోజకవర్గానికి సర్వే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నన్ను పరిశీలకుడిగా వేశారు. ఇద్దరం కలిసి పనిచేసాం. ఆయన ఫస్ట్ ప్రమోషన్ వచ్చింది, నాకు లేట్ ప్రమోషన్ వచ్చింది. మొత్తం మీద ప్రమోషన్ గ్యారంటీ. ఇవాళ ఇద్దరం కూడా జిల్లా అధ్యక్షులుగా ఉన్నాం. ఇక్కడ ప్రధానమైనది ఏంటంటే, ఇవాళ ఇక్కడ అన్నగారు రీజనల్ కోఆర్డినేటర్గా ఇక్కడ ఒక ప్రోగ్రామ్ ఇస్తే మళ్ళీ జిల్లాలు నియోజకవర్గాలకు వెళ్తాయి, నియోజకవర్గాలు మండలాలకు వెళ్తాయి.
మన బొత్స సత్యనారాయణ ఇప్పుడు ఏదైతే ఒక క్యూఆర్ కోడ్ ని ఆయన మనకు రిలీజ్ చేసి దాని విషయాలు వారు చెప్తారు. ఆ రకంగా మనం మరి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లి ఏది ప్రజలు మరి మిస్ అయ్యారు, ఏది ప్రజలు ఏ రకంగా మోసపోయారనే విషయాన్ని మరి మనం వారి దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి. ముఖ్యంగా మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కార్యక్రమం పెట్టుకున్నారు. ఇది మంచి ప్రభుత్వం, ఇది సుపరిపాలన, మేము కూడా ప్రజల ముందుకు వెళ్తామని.
తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మరి కడతీర్చేటువంటి విధంగా ఈ రోజు నుంచి కూడా కార్యక్రమం మనం భుజాల మీద వేసుకోవాలన్నటువంటి బాధ్యత ప్రతి వారి మీద కూడా ఉందనేటువంటిది మనం చేస్తూ ఒక్క విషయం ఈ సందర్భంగా మనం చేస్తున్నా. గతంలో ఉన్నప్పుడు కోట్లాది రూపాయలు పదమూడు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని చెప్పినటువంటి ఈ అబద్ధాలు చంద్రబాబు నాయుడు మాటలో ప్రజలు ఉన్నారు. కానీ మొన్న జరిగినటువంటి శాసన మండలిలో కానీ అసెంబ్లీలో కానీ మూడు లక్షల యాభై వేల కోట్లు.
కలిగినటువంటి రాజకీయం చేసినటువంటి సూపర్ హీరో జగన్మోహన్ రెడ్డి మాత్రమే అనేటటువంటి వాస్తవాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల కోసం రౌడీలతో రాజకీయం చేస్తున్నానని చెప్తున్నాడు. ఈయన. ఎవరితో నువ్వు రాజకీయం చేస్తున్నానని చెప్పేసి మాట్లాడుతున్నావు. హీరో తోటి అతన్ని తట్టుకోలేక, అతన్ని ఎదుర్కోలేక, రాజకీయం చేయలేక దత్తాలు పలుకుతూ నీకోసం నువ్వు గొప్ప చెప్పుకుంటూ ప్రవర్తించే నీ గురించి ప్రజలు ఏ విధంగా చూస్తున్నారనేటటువంటి ఆలోచన లేకుండా మాట్లాడటం నీకు బాగా అలవాటైపోయింది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం. మోసాలు చేసేటటువంటి వ్యక్తి నీవు. మేనిఫెస్టో అంటే ఒక ఖురాను, ఒక భగవద్గీత, ఒక బైబిల్ అని భావించినటువంటి వ్యక్తి ఎవరైనా భారతదేశంలో ఉన్నారు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఎన్నికలైన వెంటనే వాగ్దానాలు తుంగలో తొక్కుతున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చూసినా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినా తేడా స్పష్టంగా కనపడుతుంది. రెండు వేల పద్నాలుగులో అధికారం కోసం రైతు రుణమాఫీ అనే ఒక హామీ ఇస్తే తప్పనిసరిగా రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేవారు. కానీ సాధ్యం కాదు కాబట్టి సాధ్యం కాని హామీని నేను ఇచ్చి ప్రజలకు ఇచ్చి ప్రజల్లో చరిత్రహీనుడిగా మిగిలిపోకూడదన్న ఒక లక్ష్యంతో, ఒక ఏకైక లక్ష్యంతో మాట పడే మాట మీద నిలబడే వ్యక్తిత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓడిపోయినా పర్లేదు, మోసపూరిత హామీ నేను ఇవ్వనని చెప్పి ఆనాడు నిలబడినందుకే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్ష స్థానానికి పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అమలు సాధ్యం కాని అనేక హామీల్ని రెండు వేల పద్నాలుగులో ఇచ్చి మేనిఫెస్టో రెడీ చేసి ఎన్నికలైన వెంటనే మేనిఫెస్టోని కనీసం ఆన్లైన్ లో కూడా కనపడకుండా మాయం చేసినటువంటి వ్యక్తి మోసగాడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు. మీకు అందరూ తెలుసుకుంటున్నాను. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఎన్ని హామీలు ఇచ్చారో మనందరూ తెలుసు. ఆ హామీల్లో కనీసం పది శాతం హామీలు కూడా నెరవేర్చకుండా చరిత్రహీనుడిగా మిగిలిపోయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన ప్రతి హామీని కామా పులు స్టాప్ కూడా తేడా లేకుండా, ఎక్కడ ఏ విధమైన తేడా లేకుండా ప్రతి హామీని నెరవేర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరూ తెలుసుకున్నాను. ఒకే ఒక ఉదాహరణ చెప్తాను. ఈవేళ పెన్షన్ ని మూడు వేలు చేస్తానని చెప్పాడు.
సుబ్బారావు మన రాజు
అదేవిధంగా.
కూర్చో. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న సోదరులు, సోదరీమణులు, పాత్రికేయులందరికీ నమస్కారం. జగ్గిరెడ్డి గారు ఇవాళ ఒక సమావేశాన్ని పెట్టారు, జిల్లా పార్టీ విస్తృత స్థాయి సమావేశం. గత నెల ఇరవై ఐదో తారీఖు నాడు మన రాష్ట్ర అధ్యక్షుడు, మన నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది నియోజకవర్గాల ఇన్ఛార్జీలని, అలాగే పార్లమెంటు ఇన్ఛార్జీని, పార్లమెంట్ సభ్యుల్ని, అలాగే పార్లమెంట్ కూడా అబ్జర్వర్స్ని, పిఎస్సి మెంబర్ని, పార్టీలో ఉన్న పెద్దలందరినీ పిలిచి ఒక సమావేశం పెట్టి ఆ సమావేశంలో నిర్ణయం తీసుకుని ఏదైతే ఇప్పుడు పెద్దలు మాట్లాడారో, ఏ విషయం మీద అయితే మాట్లాడారో, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పారో ఆ అంశాన్ని చెప్పారు. దీంట్లో ఉన్న విషయాన్నంతటినీ కూడా పెద్దలందరూ ఒక్కొక్కరు వారి వారి అభిప్రాయ ప్రకారం వారందరూ కూడా చెప్పారు. ముఖ్యంగా పార్టీ తాలూకా ఉద్దేశం, పార్టీ తాలూకా నిర్ణయం, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా అభిప్రాయం, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల్లో మాట ఇచ్చి మోసం చేసి సంవత్సర కాలం పాటు గడిచినా సరే కార్యక్రమం ప్రకటించిన మాట నెరవేర్చుకోవాలనే నేపథ్యంలో ఈ విషయాలన్నీ ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు మీకు ఇది చూపెట్టాం, ఇది క్యూఆర్ కోడ్. దయచేసి మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ అన్నింటిలో కూడా దీన్ని వచ్చి మీరు వచ్చి వాళ్ళు దీని దీని కాపీ తీసుకోండి. ఇది కానీ క్యూఆర్ కోడ్ చేస్తే దాన్ని నొక్కితే దాంట్లో మన మేనిఫెస్టో కాదు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో ఆ అన్నింటి విషయాలన్నీ కూడా అందులో వస్తాయి. విషయాలన్నింటి కూడా ఈ విషయాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్లి ప్రజలకు వచ్చి చైతన్యం చేసి ఏ విధంగా చంద్రబాబు నాయుడు మోసం చేశాడో చెప్పడానికి ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం. అందుకే ఇక్కడ మనం కూర్చున్నాం. మన జగ్గిరెడ్డి గారు యొక్క విస్తృత సమావేశం పెట్టి మీద వేదిక మీద పెద్దలకి ముందున్న మీకు ఒక పరీక్ష పెట్టాడు. మనలో సహనం ఎంత ఉంది, మనలో ఓపిక ఎంత ఉంది చూద్దామని చెప్పి నాలుగు గంటలకు ప్రారంభించి ఇప్పుడు ఏడవుతుంది. ఏడవుతుందా ఆరున్నర?
ఏడున్నర ఏడు అవుతుంది, మూడు గంటల సేపు. అంటే ఎంత ఓపికగా ఉన్నాం. కారణం ఏంటి? ఈ పార్టీ పట్ల, ఈ పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల, ఈ ప్రభుత్వం ఏదైతే అధికారంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం ప్రభుత్వం చేస్తున్న మోసం పట్ల మనం ఒక రచయితగా ఉన్నాం, ఒక కార్యక్రమం తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇందాక అమ్మ మాట్లాడి చెప్పారు, ఏమి చెప్పారు? ఏదైతే ఎన్నికల్లో అనుకున్నప్పుడు ఎన్నికల ప్రణాళిక ఏది ఉంటుందో అది ఒక భగవద్గీత, అదొక ఖురాన్, అదొక బైబిల్. అది నమ్మే నమ్మారు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన పార్టీ, మనందరూ నమ్మాము. ముఖ్యంగా వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ ముందున్న వాళ్ళు కానీ మనందరూ కూడా ఆ విషయాన్ని నమ్మాము. నమ్మే కదా ఐదు సంవత్సరాలు కూడా ప్రజలకు ఇచ్చిన మాటను తొందరగా తప్పకుండా నూరు నూరు తీయాలనే తపంతోనే ఆ కార్యక్రమాన్ని చేస్తాం. ఇందాక కృష్ణకు చెప్పాడు, ఆయన వచ్చి ఎక్కడో పెట్టుకుని కాదు, మా మంత్రులు చెప్పాడు ఆయన, మీ ఆఫీసులో ప్రతి ఆఫీసులో ఎవరైతే మన సీట్లో కూర్చుంటామో ఆ సీటు పక్కన ఆ మేనిఫెస్టో తాలూకా ఈ కార్యక్రమం ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశించారు, కార్యక్రమం చేశారు. ఎందుకంటే రోజు అది జ్ఞాపకం రావాలి. కానీ ప్రభుత్వానికి అది లేదు, చీమ కుట్టేది కూడా లేదు. ఎవరి దానికి మనం ఇప్పుడు చూపెట్టమని ఆ ఉన్న చంద్రబాబు నాయుడు నాలుగు మందమా, లేదా ఆ కుమారుడు తాలూకా నాలుగు మందమా, లేదా ఆ పక్కన ఆయన తాలూకా నాలుగు మంది, ఎవరు నాలుగు మంది చెప్పండి. అడగండి. రేపు గ్రామాలు వెళ్దాం, రేపు గ్రామాలకు వెళ్దాం, చెప్తాం ఈ విషయాన్ని. అంతేగాని ఎవరి మీద బురద ఈ కార్యక్రమాలు కాదు. అందుకే ఈ కార్యక్రమం పెట్టారు. జగన్ గారు మీరు ఉన్న ఏడుగురు ఉన్నారు ఇక్కడ కోఆర్డినేటర్. ఈ సమావేశం అయిన తర్వాత ఏడుగురు కోఆర్డినేటర్ దగ్గర ఏడు ఏడు డేట్లు తీసుకోండి, ఏడు డేట్లు తీసుకోండి. ఏడు నియోజకవర్గంలో సమావేశం జరగాలి, ఏడు విద్యుత్ సమావేశం జరగాలి, సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీ దగ్గర నుంచి అందరూ సమావేశం రావాలి. వాళ్ళందరికీ ఈ కార్యక్రమం చూపెట్టండి, ఈ కార్యక్రమం చెప్పండి, వాళ్ళు చెప్పినే చెప్పండి, ఇంట్లో ప్రజలు తీసుకొని చెప్పండి. అయిన తర్వాత అమ్మ నువ్వు వీలైనంత వరకు ఏడు ఇదేమో మనమేమో మన పార్టీ తాలూకా ఇది కాదు, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని ప్రజలకు వచ్చి చెప్పడానికి. ఎందుకంటే మనం నమ్మాం కాబట్టి, మేము నమ్మాం కాబట్టి భగవద్గీత అయిపోయింది. ఆ భగవద్గీతని మరి గ్రామంలో అది అమలు నొక్కని మనం డిమాండ్. అది ప్రతిపక్ష పార్టీగా మన తాలూకా అదే మన పెద్ద అంటే కేసు పెట్టేస్తారు. చూసాం నిన్న ఆయన వచ్చి మా మా నేడు వచ్చి అడిగితే ఎక్కడికి మన గుంటూరు వెళ్తే ఆ సత్యం మీద వెళ్తే ఆ కారు కింద వచ్చి ఆ ఒక వాళ్ళకి వచ్చే డబ్బు సంబంధించితో ఒక బొమ్మను పెట్టి ఆ కారు కింద బొమ్మ పెట్టి చంపేశారని చెప్పేసి. ఎంత ఘోరమండి. ఆ మూడు రోజుల ముందు ఎస్పీ చెప్తాడు, మూడు రోజుల ముందు ఎస్పీ చెప్తాడు, నాలుగు రోజుల ముందు ఫలానా వెహికల్ ఇది కాదు ఇంకో వెహికల్ గుద్దింది అని అతను తీసుకొచ్చి అతను కేసు పెట్టి అతను బెయిల్ ఇచ్చి పంపించి మళ్ళీ మరో మాట మాట్లాడారు. ఇవాళ చాలా బాగా చెప్తుంది, మా ఆయన వచ్చి అది కాదు అంబులెన్స్ ఎక్కిన అంబులెన్స్ లో చనిపోయాడని చెప్తుంది. వాస్తవాలు ఎంతో నిజమెంతో ఆ భగవంతుడి చేరుక. ఏంటిది ఇలాంటి నీచమైన దుర్మార్గమైన రాజకీయాలు? ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలాంటి రాజకీయాలు చూడలే. రాజకీయాలు చేస్తాం, హోందాగా చేస్తాం, పరిస్థితులు చేస్తాం, చూస్తాం. అంటే ఇలాంటివి ఏంటి తుచ్చ రాజకీయాలు ఏంటి? ఎవరిని భయపడదామని ఇది పెట్టేసి కేసు పెట్టేసి ఏదో పెట్టేస్తే కేసు పెట్టేసి భయపడిపోతారంటే అనుకుంటే ప్రజాస్వామ్యం ఎలాగండి ఇది? అంటే ఒకసారి ముఖ్యమంత్రి కేసు పెట్టేస్తే అది చిరస్థాయిగా నువ్వు ఉండిపోదాం, రెండు అబద్ధాలు చెప్పినా ఎన్ని గడిపినా ఎన్ని అని చేసి ఉండిపోదామనే ఇదా నో, ఇది కాదు కాదు. కాబట్టి ఒక బాధ్యత ఒక ప్రతిపక్షంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, రాజ్యాంగబద్ధంగా ఉన్న వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించాలో తెలియ ప్రజలకు తెలియచెప్పడానికి, ఇలాంటి నేను రాబోయే కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమం జరగకుండా ఉండడానికి ఒక బాధ్యతగా ప్రధాన ప్రతిపక్షంగా మన బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి. అందుకే సమావేశం ముందున్న మీ మీ అందరూ మీ అందరూ అంటే వేదిక మీద పెద్దలు మీ అందరూ మొదటి వరుస కాదు, రెండో వరుస కాదు, మూడో వరుస కాదు, నాలుగో వరుస కాదు, మీ అందరూ చాలా బాధ్యతగా ఉండాలి, చాలా బాధ్యత తీసుకోవాలి మీ అందరూ కూడా. పదవులు అంటే పదవుల అలంకారం కోసం కాదు, అవసరం వచ్చినప్పుడు పదవుల అలంకారం కోసం చేస్తాం, అవసరం వస్తే ఆ పదవులతోనే మనం మనం పోరాటం చేస్తాం. ఆ పోరాటానికి ఈ కార్యక్రమం ఇదంతా కూడా మనం చేయవలసిన పని ఉంది. అందుకే ఇవాళంతా కూడా ఇవాళ ఇవాళ పట్టుకొని బలం పెట్టుకొని ఇవాళ తిరుగుతున్నాం. ఇవాళంతా కూడా ఏదో ఇలా చెప్పినట్టు వచ్చి పెద్దలు చెప్పారు, ఏమని మన జగన్మోహన్ రెడ్డి అధికారంకి వచ్చేస్తారు, అధికారంకి వచ్చారని. అధికారంకి వచ్చేస్తారని కాకుండా ప్రజలతో మమేకం, ప్రజలతో వాస్తవం చెప్పి ఆటోమేటిక్ ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు.